ఆంధ్రప్రదేశ్ దిశ దశ మారబోతోందా అంటే అవుననే చెప్పాలి. రాష్ట్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం 6 నెలలుగా అవిశ్రాంత కృషి చేస్తోంది. చంద్రబాబు సీనియారిటీని రంగరించి ఏపీ నెంబర్ 1గా నిలిపేందుకు స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ను రిలీజ్ చేశారు. అంతేకాదు రాష్ట్రాభివృద్ధి కోసం పాలనలోనూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ప్రజల ఆదాయం మెరుగుపడేలా యువతకు ఉపాధినిచ్చే పరిశ్రమలు, పెట్టుబడులను ఆకర్షిస్తోంది. గతంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన పరిశ్రమలను తిరిగి రప్పించే ప్రయత్నాలు చేస్తూనే కొత్త పరిశ్రమల స్థాపనకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, తెలంగాణ, తమిళనాడు లాంటి రాష్ట్రాలతో పోటీపడి మరీ అతిపెద్ద కంపెనీలను రాష్ట్రానికి ఆకర్షిస్తోంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం చొరవతో ఏపీకి క్యూ కడుతున్నాయి దిగ్గజ సంస్థలు. కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా తరలివస్తున్నాయి. ఇప్పటికే ఆర్సెలార్ మిత్తల్, రిలయన్స్ తమ పెట్టుబడులను ప్రకటించగా తాజాగా భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ లాంటి దిగ్గజ సంస్థ రాష్ట్రానికి వచ్చేందుకు క్యూ కడుతున్నాయి. రామాయపట్నంలో BPCL greenfield refinery, petrochemical complex ఏర్పాటుకు నిర్ణయించింది. దశల వారీగా 95,000 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఇదే కాదు, జపాన్కు చెందిన ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేషన్ పరికరాల తయారీ కంపెనీ డైకిన్ ఇండస్ట్రీస్ 1000 కోట్ల రూపాయల పెట్టుబడితో కంప్రెసర్ల తయారీ యూనిట్ను శ్రీ సిటీలో ఏర్పాటు చేయనుంది. రాబోయే 5 ఏళ్లలో రాష్ట్రాన్ని IT హబ్గా మార్చేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. IT, electronics రంగాలతో పాటు ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్గా రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు రప్పించేందుకు మంత్రి లోకేష్ అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. అంతర్జాతీయంగా వస్తున్న సాంకేతిక మార్పులకు అనుగుణంగా డీప్ టెక్ను అభివృద్ధి చేసి తద్వారా యువతకు ఉద్యోగావకాశాలు కల్పించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఇన్నోవేషన్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఇటీవల ఫిజిక్స్ వాలాతో ఎంఓయు కుదుర్చుకున్నారు. గత 6 నెలలుగా మంత్రి లోకేష్ చేసిన కృషి ఫలితంగా గూగుల్ క్లౌడ్, టీసీఎస్ వంటి దిగ్గజ కంపెనీలు రాష్ట్రంలో యూనిట్లను స్థాపించేందుకు ముందుకు వచ్చాయి. ఇప్పటికే 5,000 మందికి ఉపాధి కల్పిస్తున్న హెచ్సిఎల్ మరో 15,000 ఉద్యోగాలు కల్పించేలా సంస్థను విస్తరింపజేయడానికి ముందుకు వచ్చింది. చంద్రబాబు అనుభవం, కేంద్రం అండదండలతో రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టేలా అడుగులు పడుతున్నాయి. ఇక పరిపాలన విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది కూటమి ప్రభుత్వం. ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే చెప్పిన మాటకు కట్టుబడి 1వ తారీఖునే 4,000 రూపాయల పింఛన్ పంపిణీ చేస్తోంది ప్రభుత్వం. రాష్ట్రంలో నెలకొన్న లోటు బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఒక్క రూపాయి వృధా పోకుండా ఒడిసిపడుతోంది. ప్రతి రూపాయి చాలా వాల్యుబుల్గా ఖర్చు చేస్తోంది. ఇదే క్రమంలో రాష్ట్రంలో అవినీతిని రూపుమాపుతోంది.
వృధాగా పోతున్న ప్రభుత్వ ఖజానాను కట్టడి చేస్తోంది. ఇదే క్రమంలో రేషన్ మాఫియాను అరికడుతోంది. వైసీపీ నేతల అక్రమ రవాణాకు చెక్ పెడుతోంది. అంతేకాదు, రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తోంది. ఎన్నికల హామీలో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తోంది. లబ్ధిదారుల అకౌంట్లలో 24 గంటల్లో డబ్బు తిరిగి జమ చేస్తోంది. ఇక రాజధాని అమరావతి పనుల్లో వేగం పెరిగింది. ప్రపంచ బ్యాంకుల నుంచి అమరావతి నిర్మాణానికి రుణం లభించింది. అమరావతిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్మాణాలు వేగం పుంజుకుంటున్నాయి. సంక్రాంతి నాటికి గుంతల రోడ్లు చక్కదిద్దాలనే ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్ ప్రజలను మెస్మరైజ్ చేస్తోంది. విజయవాడ లాంటి ప్రాంతంలో వరదలను ఎదుర్కొని ప్రజలను కాపాడిన తీరుకు ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజలు సెల్యూట్ చేస్తున్నారు. ఇదంతా రూపాయికి ఒకవైపు అయితే, రెండో వైపు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన దూకుడైన పనితీరుతో ప్రభుత్వం పనితీరులో కొత్త మార్గాన్ని చూపిస్తున్నారు. రాష్ట్రంలోని గ్రామీణాభివృద్ధి పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టి రహదారులు, నీటి సౌకర్యాలు, ఉపాధి హామీ పథకాలపై జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. రాష్ట్ర నిధులకే కాకుండా కేంద్రం కేటాయించిన ప్రతి రూపాయిని వాల్యుబుల్గా ఖర్చు చేస్తున్నారు. ఖర్చు చేసిన ప్రతి రూపాయికి లెక్క జమ ఉండాలనే పవన్ నిర్ణయంపై హర్షిస్తున్నారు ప్రజలు. గ్రామీణ ప్రాంతాల్లో మార్పు కోసం సంక్రాంతి నాటికి రహదారుల నిర్మాణం, పునరుద్ధరణ పనులను పూర్తి చేయాలనే సంకల్పంతో పవన్ ముందుకు సాగుతున్నారు. అభివృద్ధి పనులను స్వయంగా పరిశీలించి అదుర్స్ అనిపిస్తున్నారు. పవన్ చర్యల వల్ల అభివృద్ధి పనుల్లో స్పష్టత, నాణ్యత పెరుగుతుండడమే కాకుండా ప్రభుత్వ అధికారుల్లో జవాబుదారీతనానికి కొత్త ఒరవడి నేర్పుతున్నారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కేంద్రం నుంచి వడివడిగా నిధులను సాధించడం పవన్ కళ్యాణ్ పనితీరుకు ప్రధాన ఉదాహరణ. నిధులను సద్వినియోగం చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు.